వృద్ధాప్యంలో కూడా కష్టాలను సమపాలంగా పంచుకున్న నాడే వాళ్ళ జన్మకు పరిపూర్ణత లభిస్తుంది. అలా కాదని క్రోధంతో, ద్వేషంతో, స్వార్థంతో ఆలోచన చేసే వాళ్ళు ఉన్నంత వరకు ఇదిగో కనిపిస్తున్న పెద్దాయనలాగా జీవన విధానం మారిపోతుంది. గత 3 సంవత్సరాల నుంచి తన భార్య ఆస్తులన్నింటినీ తీసుకొని ఆయన్ని వీధిపాలు చేసింది. ఆత్మగౌరవం ఉన్న వ్యక్తిగా ఆ వ్యక్తి ఆకలినైనా భరించాడు, కానీ తన బాధను ఎవరికీ తెలియపరచలేదు. ఈ పరిస్థితి చూస్తున్న మానవత్వం ఊరుకోదు కదా. తలో చేయ వేస్తూ ఆయనను 3 ఏళ్ల నుండి కంటికి కనురెప్పలా కాపాడుతున్నారు స్థానిక మహిళలు మరియు మానవతావాదులు. ఆయన వయసు 80 సంవత్సరాలు అయినా ప్రభుత్వం నుంచి pention రాకపోవటం శోచనీయం. అధికారులు ప్రజారంజకమైన పాలన అందిస్తున్నామని అంటున్నారే తప్ప ఇలాంటి కడు పేదలకు ఎంతవరకు తమ పథకాలు చేరుతున్నాయో అనేది చూడరు. ఈ పెద్దాయనకు pention ఇచ్చి తగు న్యాయం చేయాలి అంటూ స్థానిక మానవతావాదులు ఎమ్మెల్యే గణబాబుకు వేడుకున్నారు.
పలుకుతామా కూర్చోను, రేపు కూర్చోను. అలా సాయం చేసి 3 సంవత్సరాలు బట్టి అలాగే ఉంటున్నాను. 3 సంవత్సరాలు బట్టి అలాగే నాకు సాయం చేస్తున్నారు. ఆనందంగా పెడుతున్నారు.
మీ భార్య ఏమైంది?
భార్య చచ్చిపోయింది, భార్య చచ్చిపోయింది.
ఆ? లేచిపోయిందా?
చచ్చిపోయినట్టు ఇక్కడ ఉంది కదా.
ఆటో అమృతం మరి కావాలా, నా ప్రభుత్వం కావాలా, నా పింఛన్ కావాలా? ఏదే నాకు 80 సంవత్సరాలు అయింది. 1940 పుట్టినాను, 1948 వరకు నేను. ఇది రేట్ లేదు. 1960 ఉంటున్నాను, ఈ రేట్ లేదు. అదే ఈ దయగురించి నాకు పింఛన్ కావాలా అని.
pention ఎందుకు లేదు మీకు? గత సంవత్సరం ప్రభుత్వంలో పెట్టుకోలేదా మీరు?
అడిగాను, ఏమైంది తాతయ్య ఏంటి అంటే, ఫ్యామిలీ వదిలేసిందమ్మా, దొంగ సంతకాలు పెట్టించుకుని నన్ను పంపించేశారు, నాకు pention ఏమీ రావట్లేదు, ఏది రావట్లేదు, నాకు ఇలా ఉంటున్నానని తాతయ్య చెప్పాడు నాకు. నేనే 3 సంవత్సరాలు బట్టి చూస్తున్నాను. నాకు ఇద్దరు అమ్మాయిలు, నేను ఫ్రూట్ షాప్ మీద అలా చూసుకుని వస్తున్నాను. నైట్ టైం ఒకసారి నేను రోజు కుక్కలకు అన్నాలు పెడుతూ ఉంటాను. ఆ టైంలో తాతయ్య నాకు కనిపించాడు. అప్పటి నుంచి 3 సంవత్సరాలు బట్టి నా దగ్గరే ఉంటున్నాడు. నేనే 2 పూట్ల భోజనం పెట్టి చూస్తున్నాను. నేను మట్టుకు ఇంకెంతవరకు చూడగలనని చెప్పేసి ఆయనకు ఆయనే ఎవరైనా పెడతారులే అని చెప్పేసి నా దగ్గర నుంచి వెళ్ళి ఆ షాప్ దగ్గర ఈ షాప్ దగ్గర కూర్చుంటున్నాడు. తన వంతు ఎవరైనా గవర్నమెంట్ కొంచెం తను ఆదుకుని తనకి ఏమైనా pention ఇప్పిస్తే గవర్నమెంట్ ద్వారా ఏదైనా సాయం చేసి చేస్తారని కోరుతున్నాను.
వాళ్ళకి అన్ని ప్రూఫ్లు కూడా ఉన్నాయి. అతను 4 ఇల్లు కట్టారు. ఆయనే వచ్చి మాకు చెప్తున్నారు. అతను ఎవరో కూడా మాకు తెలియదు. మేము అతనికి ఇంతవరకు భోజనం అయితే పెట్టాము. 3 సంవత్సరాలు అవుతుంది ఇది జరిగి. ఇప్పటికైనా ప్రభుత్వం మారింది కనుక ఆయనకి దృష్టిలో పెట్టుకొని ఆయనకి సహకరించి పింఛని ఏర్పాటు చేయవలసిందిగా కోరుతున్నాను. ఎమ్మెల్యే ganababu గారికి నమస్కారం.